Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే nattu Kodi curry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ, రోటీస్లోకి కానీ, రాగి ముద్దలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి ఏదైనా వెడల్పుగా మందంగా ఉన్న పాత్రను పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. మనం వండేది రెండు కేజీల చికెన్ కర్రీ గనుక ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగ, అలాగే మీడియం సైజ్గా కట్ చేసిన రెండు ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చిని వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే రెండు స్పూన్ల అల్లం, ఒక స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టిన నాటుకోడి ముక్కలను వేయండి. చికెన్ ముక్కలు మొత్తం వేసిన తర్వాత పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించండి. పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మూతను తీసి రుచికి తగినంత ఉప్పును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి చికెన్లోని వాటర్ దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. చికెన్లోని వాటర్ మొత్తం దగ్గర పడ్డాక తగినంత కారం వేసుకొని కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత కర్రీని లో ఫ్లేమ్లో కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కారం ఫ్రై అయ్యాక కర్రీ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేయండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. మసాలా కలిసిన తర్వాత ఒక చిన్న ముక్కను తీసుకొని ఉడికిందో లేదో టెస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే nattu Kodi curry ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదూ. ఇలా రెడీ అయిన కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. nattu Kodi curry గారెలలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. నేను ఈ నాటుకోడి కర్రీని విలేజ్ స్టైల్లో చేశాను. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.